కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు నా నా భరత్ రెడ్డి గారికి, శాసనసభ్యులు నాగేంద్ర గారికి, మరియు కాంగ్రెస్ లీడర్ వెంకటేష్ గారికి, రామకృష్ణ గారికి, కోరంక రామమ్మ గారికి, విచ్చేసినటువంటి నందమూరి అభిమానులకు, చంద్రబాబు అభిమానులకు, కమ్మ సంఘం తరఫున విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి సమస్య కూడా ఈ బళ్ళారి గడ్డలోని ప్రతి గుండె తలుపు తట్టుతుంది అనడానికి ఇక్కడ విచ్చేసినటువంటి జన సందోహమే మనకు ప్రత్యక్ష తార్కాణం. నందమూరి తారక రామారావు అయినా సరే, చంద్రబాబు నాయుడు అయినా సరే, అక్కడ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలకి ప్రతిస్పందన ఇక్కడ ఉంటుంది అనడానికి గత మూడు నెలలుగా మీరు సాగించినటువంటి పోరాటాన్ని గుర్తు చేసుకుంటున్నాం. ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేస్తే అలు పెరగకుండా యాభై రోజుల పాటు కర్ణాటకలోని ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలోనూ కూడా నిరసన కార్యక్రమాలతో మారుమోగించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి అభిమానులకు, నందమూరి అభిమానులకు, బళ్ళారి కమ్మ సంఘానికి, కులాలకు అతీతంగా వేదిక మీద కూర్చున్నటువంటి అన్ని కులాల పెద్దలకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ రెండు మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. చాలా చర్చ జరిగింది నేను రాకముందు తెలుగు వారి గురించి, కన్నడ వారి గురించి. నాకు అర్థమైంది రెండు మాటల్లో భరత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు. ఇది తెలుగునాడా కన్నడ నాడా అనేటువంటిది పక్కన పడితే, విజయనగర సామ్రాజ్యానికి ఏదైతే కర్ణాటక రాజ్య స్థాపనగా భావించబడుతుందో విజయనగర స్థాపనకి పునాది గడ్డ ఈ బళ్ళారి గడ్డ అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. కర్ణాటక రాజ్య స్థాపనకి మూలం విజయనగరం. ఆ విజయనగర రాజ్య స్థాపనలో అనేక కులాల వాళ్ళు, వృత్తుల వాళ్ళు పనిచేస్తే ప్రధానంగా మూడు కులాలు పనిచేశాయి. అందులో కమ్మ సామాజిక వర్గం కూడా ప్రధానమైనటువంటిది, బోయ సామాజిక వర్గం కూడా ప్రధానమైనటువంటిది, కురమ సామాజిక వర్గం కూడా ప్రధానమైనటువంటిది. అందుకే మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్ని ప్రస్తుతం బళ్ళారి, కర్నూలు, అనంతపూర్గా పిలుస్తున్నటువంటి ఈ ప్రాంతాలను తిరిగి చూస్తే ఈ సామాజిక వర్గాల రాజకీయ ప్రాబల్యం ఎక్కువగా కనపడుతుంది అనడానికి కారణం చరిత్రలో వీళ్ళు పోషించినటువంటి పాత్ర అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను నేను. ఎందుకంటే చరిత్ర నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ భరత్ గారు చెప్పారు, నా సొంత కులంలో బంధువుల కన్నా కమ్మ కులంలో నాకు బంధువులు ఎక్కువగా ఉన్నారు, అన్నలు, మామలు, తాతలు అని. మరి నాగేంద్ర గారి కుటుంబ సభ్యులు కూడా అదే చెప్పారు, మా కులంతో కన్నా ఈ కులంతో మాకు సంబంధాలు ఎక్కువ ఉన్నాయని. చంద్రబాబు నాయుడు గారికి కులం లేదు, మతం లేదు, అన్ని కులాల వాళ్ళు కూడా ఆయన బంధువులే అనడానికి ఈ రోజు ఈ వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలే మనకు సాక్ష్యం అనేటువంటిది కళ్ళ ముందు కనపడుతుంది. ఏ కులం లేదో చెప్పండి, అన్ని కులాల వాళ్ళు కూడా ఈ రోజు ఇక్కడ ఆయనకి మద్దతు పలకడానికి స్పష్టంగా మేమున్నాం నీకంటూ గత యాభై రోజులుగా పనిచేశారు, ఇవాళ కూడా పనిచేస్తున్నారు. అయితే ఇందాక చెప్పారు భరత్ రెడ్డి గారు, కమ్మ వాళ్ళతో డబ్బు ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది. నాకు తెలిసి శ్రమ ఎక్కువగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. భూమి ఎక్కడుందో, నీళ్ళు ఎక్కడుందో అక్కడికి వెళ్ళారు, ఆ భూమిని నమ్ముకున్నారు, ఆ భూమి తల్లినే నమ్ముకుని సాగిస్తున్నటువంటి జాతి అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకనంటే మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి బంధువులు ఎవరయ్యా అనంటే పనిచేసే ప్రతి ఒక్కరూ బంధువులే వాళ్ళకి. అందుకే అందరినీ మామ బావ అనుకుంటూ ప్రతి ఏ పల్లెలో ఉన్నా ఎక్కడున్నా అన్ని కులాలతో కొట్టి వాళ్ళు సఖ్యతగా ముందుకు సాగించగలిగినటువంటి జాతి మనది అనేటువంటి సందర్భంగా గుర్తు చేస్తూ, చంద్రబాబు నాయుడు గారి పాలన పక్కనే ఉన్నటువంటి మన రాష్ట్రం, మన పునాదులు ఉన్నటువంటి రాష్ట్రానికి ఎంత అవసరం అనేటువంటిది నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇంకో ఎనభై రోజుల్లో ఇంకో ఎనభై రోజుల్లో మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో ప్రస్తుత ప్రభుత్వాన్ని కుప్ప కూల్చాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది అనేటువంటిది సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. చరిత్రలో ఎట్లా అయితే నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయో ఒక్కటి తగ్గకుండా నూట యాభై ఒకటి పైనే వచ్చేలా మనమందరం కూడా పనిచేయాలి. అదే చంద్రబాబు నాయుడు గారికి నిజమైన మద్దతు ప్రకటించడం అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నా. అదే నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళి అవుతుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. యాభై రోజుల పోరాటంతో మన పోరాటం ఆగిపోకూడదు. ఈ తప్పు చేసినటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా మీ పోరాటం, మన పోరాటం కొనసాగాలని చెప్పి కోరుకుంటూ, నా స్వార్థం కూడా ఉంది ఈ వేదిక మీద నుంచి మాట్లాడడంలో. ఎక్కువ మంది నా ఓటర్లే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. మళ్ళీ మీ ఇంటికి వచ్చి గడప గడప మెట్లెక్కి అడగాల, లేదు నీకు మద్దతుగా మేమే వస్తామంటారా? ఒక్కసారి సంతోషంగా చెప్పండి.
మేమున్నాం మీకంటూ మీరు ఇచ్చేటువంటి భరోసాతో నేను ఉరవకొండలో రాజకీయం చేసుకుంటాను. మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరించి అడుగుతున్నా, రండి, ఈ ప్రభుత్వాన్ని కుప్పకూల్చేదానికి మనం సిద్ధమవుదాం. తొంభై నాలుగులో ఏ రకంగా అయితే ఉరవకొండని గెలిచామో, ఆంధ్రప్రదేశ్ ని గెలిచామో, రెండు వేల ఇరవై నాలుగులో తొంభై నాలుగు చరిత్ర పునరావృతం కావాలి, ఉరవకొండ మనదే కావాలి, ఆంధ్రప్రదేశ్ అధికారం తెలుగుదేశం పార్టీదే కావాలి. దయచేసి మీరందరూ కూడా మీ మద్దతుని నాకు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ సమావేశానికి శ్రమపడి నెల రోజులుగా కష్టపడి ఊరూరా తిరిగి చంద్రబాబు నాయుడు గారి అభిమానుల్ని, నందమూరి అభిమానుల్ని ఏకీకృతం చేసినటువంటి స్థానిక కమ్మ సంఘం వారికి, చంద్రబాబు అభిమానులకి, నందమూరి అభిమానులకి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.